అయ్యో రాఘవ
గోవిందా.
అయ్యో రాఘవ.
నన్ను పిలిచిన ఎవరంటే చెప్పండి మామయ్య.
అలాగున తెలుపుతానమ్మా.
నీ బంగారు పాదములకు నా యొక్క చెల్లెలు మామగారు.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లువమ్మా.
మహాభాగ్యం మామయ్య.
కళ్యాణం ఈ పావుగుండలో అయిపోయినది.
అవును మామగారు.
పావుగుండ నుంచి వాలుగుండకు వెళ్ళే మధ్యలో పాగేటి ఒడ్డుకు వచ్చాము ఇరువురు కలిసి.
అవును మామయ్య.
మరి ఈ పాగేరు దాటుతూనే వచ్చేది వాలుగుండపురి పట్నం. ఆ వాలుగుండ పట్నమందున ఏ నామస్మరణ చేయాలి, ఏ నామము ధరించాలి నీకు తెలియదు కదమ్మా.
మామగారు.
అవునమ్మా.
మేము వాలుగుండలో పట్టణం నాకు ఎలా తెలుస్తుంది మామయ్య?
అలాగున తెలియజేస్తాను విను తల్లి.
అవును మామగారు.
అమ్మా కోడలు! అమ్మ వినవరా, ఇది కోడలా, కల్లా కొలిచి. అమ్మా కోడలా,
మామయ్య.
నీ కుడి కాలి పాదము ఏటిలో పెట్టి, మరి నీ నరసింహమును నామతిరుమని తుడిచి,
అవును మామగారు.
అడ్డరేఖలు పెట్టి, గోవింద నామస్మరణ మరచి, హరహర శివ శివ శంభో శంకర అంటూ మన వాలుగుండకు బయలుదేరుదాం మరి.
మామయ్య.
మామయ్య.
మీరు పెద్దవారు కదా.
అవునమ్మా.
మిమ్మల్ని ఒక్క మాట అడగవచ్చునా మామయ్య?
ఏమిటమ్మా, అడుగు.
ఆనాడు మా పావుగొండకొచ్చి అమ్మా చెల్లెలా, హర హర శివశివ అనే వాక్యం మర్చిపోయామమ్మా.
వచ్చి,
గోవింద అనే వాక్యం పలుకుతున్నామమ్మా అని అబద్ధం ఆడి పెళ్ళాడి ఈ పాగేటి వచ్చి హరహర శివశివ వాక్యం పలుకమంటున్నావే, గోవింద అనే వాక్యం మర్చమంటున్నావే, ఇది నీకు న్యాయమా మామయ్య?
న్యాయమా? న్యాయము ధర్మము గురించి నువ్వు మాట్లాడుతున్నావా?
మామగారు.
అమ్మా కోడలా, ఆనాడు పావుగొండ పట్టణములో నువ్వు ఊరు వీధి వీధి 16 వీధులు ఊరు మీద తిరుగుతున్న సమయమందున నేను మన తలారి వాడి ఇరువురు కలిసి అల్లమోని కోనట్లు స్నానం చేసుకుని మరి తడిగంట పిడిగంటలతో నారికేలము చేత పట్టుకుని రెండు చేతులు జోడించి నీకు నమస్కరిస్తుండగా మామయ్య నేనని అనలేకపోయావా?
మామగారు,
ఏమి?
చిన్ననాడు పుట్టినాను కదా, ఆరు మంది అన్నగారికి వెనక పుట్టాను కదా.
అయితే?
మా తల్లిదండ్రులు చాలా అల్లారు ముద్దుగా చాకారు మామయ్య.
అందుకని?
ఆ బంగారు చిరుమలంలో కొలువు తీరి మా పావుగొండ 16 వీధులు మెరమెర తిరుగుతుంటే ఎవరే కానీ దండం పెట్టదని ముందుకు రాలేదు మామగారు. మరి మీరు వచ్చారా? మీరని నాకు తెలియదు కదా మామయ్య.
అంటే నీకు తెలియకుండానే ఆ పొరపాటు జరిగినదంటున్నావు.
అవును మామగారు.
మరి నీకు తెలియకుండా ఆ పొరపాటు జరిగినప్పుడు ఇది కూడా నాకు తెలియకుండానే ఈ పొరపాటు జరిగినది.
మామయ్య.
మరి దీన్ని నువ్వు అంగీకరించాలి కదా.
అలాగనే మామగారు.
పలుకుతావు కదా?
అవును మామయ్య.
శివ శివ హర హర ఆ, ఆ.
మామయ్య. గోవింద
శివ శివ.
మామగారు.
నేను చెప్తున్నది ఏమిటి? నువ్వు పలుకుతున్నది ఏమిటి?
మామయ్య.
మామయ్య.
మీ చిన్న కూతురు చిన్న కోడలు మేనకోడలు కదా.
అయితే?
మామయ్య. మామయ్య. ఆ.
మామగారు.
1, 2, 3 అన్నారు పెద్దల శాస్త్రం.
అవును మామయ్య.
మరి నా మాట విన్నావంటే అదిగా తాళ అష్టైశ్వర్యములతో భాగ్యములు నా యొక్క అద్దాల మెడలో ఉంచుతాను.
అలాగే మామగారు.
మరి నా మాట వినలేదనుకో, ఇదే బాగిట నేను కాలు కిందేసి రాకడానికి కూడా వెనుకాడనమ్మా.
మామయ్య.
అర్థమవుతుందా?
అలాగే మామగారు.
వింటావు కదా?
అలాగనే పలుకుతాను మామయ్య.
ఓహో! శివ శివ నారాయణ శంభో శంకరా.
మామయ్య. గోవిందా నారాయణ. మామయ్య.
మామయ్య,
మామగారు, నాలో ఒక సందేహం మామయ్య.
ఏమిటి సందేహము?
మీరు పెద్దవారు అనుమతిచ్చే నీతో చెప్పుకుంటాను మామగారు.
కానివమ్మా.
అలాగే మామయ్య. మామ గోవిందానే వాగమయ్య గోతున పుట్టినది. నా గోతున పుట్టినది. అలాగే మామగారు.
నారాయణులు వాక్యము నాలుగు వెలుతురా.
నీ తల్లి గర్భంలో పుట్టిన చిలకల నామం.
మామయ్య, గోవిందనే వాక్యం గొంతు పుట్టింది.
అయితే?
నారాయణ అక్షర నాలుకన పుట్టింది.
ఓహో.
తల్లి గర్భన పుట్టిన నామం ఈ ఒక్క నామం.
అయితే?
నిష్ఠతో పుట్టిన నామం తినమని కడిగినా పోదు, తుడిచినా పోదు, ఎంత చెప్పినా ఏం చేసినా గోవిందా అన్న వాక్యం మరవలేను మామయ్య.
అమ్మా కోడలా!
మామగారు.
గోవిందంటే గొంతులు కోస్తాను వాళ్ళు ఉండరు. మరి నారాయణ అని వారికి నాలుకలు కోస్తాను.
మామయ్య.
జోగి వచ్చిన, జంగం వచ్చిన, హరహర శివ శివ శంభో శంకర అంటూ శివుని కొలవాల్సిందే నా వాలుగుండలో. ఆయనను ఎవరు కొలుస్తారు గోవిందుడు తెలుసా?
ఎవరు మామయ్య?
దాసరి వాళ్ళు, జంగం వాళ్ళు మూడు నిలువు నామాలు పెట్టుకొని ఇంటింటికి బొచ్చె తీసుకుని అడుక్కు తినే వారు కొలుస్తారు గోవిందుని.
మామగారు.
మరి రెడ్డసాని ఇంట పుట్టి రెడ్డసాని అనిపించుకొని నీ చిన్ని పెదాలతో ఆ నీచమైన దేవుని ఎలా కొలుస్తున్నావమ్మా? నా మాట విన్నావంటే అదిగో అద్దాల మెడ అష్టైశ్వర్యములతో బహుభాగ్యములతో నిన్ను ఆ యొక్క అద్దాల మెడలో ఉంచుతాను. మరి నా మాట వినలేదనుకో.
మామగారు. మామయ్య.
ఏమి?
ఎంతన్నా ఎత్తు తెలియని చిన్న పిల్లలే కదా.
అయితే?
మరి ఎందుకు మామయ్య నాకు ఇలా బెదిరిస్తున్నావు?
అందుకే కదా ఒకటి, రెండు, రెండుకు మూడు సార్లు బ్రతిమలాడుతున్నాను. నా చెల్లెల కూతురువి, నా మేనకోడలివి, నా రక్త సంబంధము కనుక పదే పదే నేను బ్రతిమలాడుతున్నాను. ఇదే నీకు చివరిసారిగా అవకాశం ఇస్తాను. పలుకుతావు కదా?
అలాగనే మామయ్య. గోవిందా. నారాయణ.
వైకుంఠవాస. మామగారు. మామ.
తెలియని గోవిందుని.
మామగారు.
మామయ్య.
నా గొంతు కోసిన.
ఓయ్!
మామయ్య, మామయ్య, గొంతు కోసిన గోవిందుని మరవలేదు మామయ్య.
మామయ్య. ఓహో.
తల కోసిన నన్ను మరవలేను తండ్రి.
ఏమి నటిస్తున్నావే?
నీ చెల్లి కూతురు.
చిన్ని కోడలు మేనకోడలు ముద్దుల కోడలు కదా, కొంచెమైనా నా పైన దయాదాక్షిణ్యం లేదా మామయ్య?
జాలా?
అవును మామగారు.
నీ మీదనా? నాకా? కరుణ? ఫు, నోర్మి. నీ మీద జాలుంటే నేను పెళ్లి చేసుకున్నా.
మామయ్య.
మరి?
నాలాంటి ఆడబిడ్డలు నువ్వు కన్నావా లేదా మామయ్య?
నీలాంటి ఆడపిల్ల నాకా? నేను చెప్పినట్టు వినకపోతే నా బిడ్డలైనా ఒకటే, నువ్వైనా ఒకటే, ఎవరైనా ఒకటే, అర్థమైందా?
మామయ్య.
మామయ్య, మామయ్యగా తల్లి తర్వాత కన్న తల్లి లాంటి వాడు మేనమామ. మరి అటువంటి మేనమామ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే మరి నీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం ఇదేనా నీకు?
మామగారు.
మరి చెప్తుంటే చేతకాని వాళ్ళు కనిపిస్తున్నారా?
నన్ను ఏమైనా అందుకు కానీ
అయితే?
నా తల్లిదండ్రుల మాటకు ఏమనద్దు మామయ్య.
ఆహా, నీ తల్లిదండ్రులు మాత్రం ఏమనకూడదు. అయితే అంటే మరి నీ తల్లిదండ్రులు చెప్పలేదా?
మామగారు.
మరి?
మా పెద్దవారు చాలా మంచివారు మామయ్య.
ఓహో, మంచివారు.
అవును మామగారు.
ఏం చెప్పారు మరి నీకు? మేము ఆ మాట వినొద్దని చెప్పారా?
మామగారు.
ఆ?
పెద్దవారి మాటలు వినకూడదు అంటారు మామయ్య.
మరి పెద్దవారు చెప్తుంటే మరి పెడచెవిన పెట్టి.
నీవు చెప్పిన మాటలు వినక ఎవరు మాటలు వింటారు మామయ్య పాల్గొనలో?
శభాష్! శివ శివ హర హర.
గోవింద నారాయణ. గోవింద గోవింద. నా గొంతు కోకిల.
మామయ్య మామయ్య అంటే నా ఒళ్ళు ఉడికిపోతుంది ఇక్కడ. ఎవడు నీకు మామయ్య?
మామగారు.
ఆ?
మామయ్య, ఒక్క మాట అడుగుతున్నా మామయ్య.
ఏమిటి ఒక మాట, ఒక మాట?
ఎవరైనా కూడా పెళ్లి చేసుకుని సరే సరే ఇంటికి వెళ్తారే, మరి నన్నెందుకు మామయ్య పెళ్లి చేసుకుని గేటు వద్దనే ఉంచావు?
మరి గేటు వద్ద నుంచుగా నేను లోపల నట్టింట్లోకి తీసుకుని దీపారాధన చేస్తారా నీకు? ఆ? మరి నేను చెప్పినట్టు విను.
అలాగే మామగారు.
ఆ, హరహర, ఆ, ఆ, ఆ,
మామయ్య. గోవిందా. నారాయణ.
గోవిందా గోవిందా అంటే గొంతులు మోసుకును.